ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో మార్చి పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జాతరను జయప్రదం చేయాలి అని డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, కొండాయిగూడెం, కొమ్మెనపల్లి, పండితాపురం భక్త బృందం కోరారు. ఈ సందర్భంగా దేవాలయం అలంకరణ, జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం నీటి వనరులు, వాహనాల పార్కింగ్, షాపులకు స్థల కేటాయింపును భక్త బృందంతో కలిసి మల్లిబాబు యాదవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నుండి అనాదిగా గ్రామంలో పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణం జరుగుతుంది అని, జాతర పెద్ద ఎత్తున జరుగుతుందని, గతంలో తాళ్ల తిరునాళ్లుగా ప్రసిద్ధి పొందింది అని కార్యక్రమంలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నల్గొండ, వరంగల్ జిల్లాల నుండి భారీ ఎత్తున భక్తులు పాల్గొంటారని తెలిపారు. పంతొమ్మిదిన తోరణాలంకరణ, పెండ్లి కుమారుని చేయుట, ఇరవైన పదకొండు గంటలకు అన్నదానం, రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణం, ఇరవై ఒకటిన ఊరేగింపు, ఇరవై రెండున పూర్ణాహుతితో జాతర ముగుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తున్న కొండాయిగూడెం, కొమ్మినేపల్లి, పండితాపురం భక్త బృందానికి మల్లిబాబు యాదవ్ అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహనాయక్ తదితరులు పాల్గొన్నారు.
అని ఒక దాదాపు ఒక డెబ్బై సంవత్సరాల కింద మొదలుపెట్టారు. దాన్నే గ్రామ ప్రజలంతా కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క శివాలయంలో చాలా మహత్యం ఉన్నది. శివుడు కూడా చాలా పవర్ఫుల్. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ ఏకాదశి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. క్రియానికం మొదటి రోజు తోనపాకు, సాయంత్రం పెళ్లి కొడుకుని చేయటం, ఆ తర్వాత మరుసటి రోజు కళ్యాణం, పొద్దున్నే మాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, సాయంకాలం రాత్రి పన్నెండు గంటల కళ్యాణం, మరుసటి రోజు గ్రామ ఊరేగింపు, తర్వాత రోజు పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఆనంద నీరాంజనం దర్శయామి. నమో పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంభో. స్వామిదేవతాభ్యో నమః. కర్పూరానంద ముదదే నమయాతా విశ్వవటవాసం బభూవదేశరః శివాసరవ్యాయ తమానో యాతే రుద్ర శివాతనో త్ర్యంబకాయ పరాం జగాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కొండారెడ్డి గారు.
ఊళ్ళే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడ పిండి చూసుకుంటూ ఇక్కడ కూర్చుంటారు. ఈ గ్రౌండ్
అంతా గుద్ద వాళ్ళకి వచ్చింది వీడియో.
లైట్ ఇక్కడ ఒకటి పెట్టియాలి ఉపేందర్, సెంటర్ లైటింగ్.
రాండి, ముందుకు రండి మీరు. లైటింగ్ కరెక్ట్ సరిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇటేం కొట్లు ఫైనల్ చేశారు? ఇందాక మీరు ఏమనుకున్నారు? అన్ని వాటిలేనా? బొమ్మల కొట్లు, బొమ్మల కొట్లు.
దరి గాజుల కొట్లు,
ఎప్పుడు అంతే ఉంటాయిలే గాజుల కొట్లు. బొమ్మలు ఇయ్యా,
ఇవన్నీ బొమ్మలే.
ఇయ్యి అయ్యి బొమ్మలు. ఆ చివరిది ఒకటే గాజులది. ఇటు
రింగులోళ్ళు బొంగులోళ్ళు ఉంటారుగా, రింగులు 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 వేసేటోళ్ళు.
ఇవన్నీ బుక్ అయినట్టేనా ఇప్పుడు కొట్లన్నీ?
కావాలంటారు.
ఇప్పుడు ఆ లైట్ అటు కూడా రావాలి ఆ మూల మీద. ఇప్పుడు ఏకిల్స్ అటు కదా ఉండేది, అటు అటు పంపించాలి. వీళ్ళకి కూడా లైట్లు ఉండేటట్టు చూడాలి. అందరిలో కూడా కూర్చోబెట్టి చెప్పండి, ఏం భయం లేదు, మీకేం భయం లేదని చెప్పాలి వీళ్ళకి. ఎండిఓ గారు నమస్కారం, రండి సార్. ఎండిఓ గారిని కూడా కలపండి. కొట్ల ఇంత చూడండి. ఏంటి బొమ్మల కొట్ల?
సెక్రటరీ గారిని వాళ్ళని కూడా వాళ్ళని తీయండి.
రండి ఎండిఓ గారు. మాది
అయితే వాళ్ళ దిగుమతి అయిందా?
గేటు పెట్టారుగా, మేము లోన పోద్దా? పోతేదా?
కొండారెడ్డి అనేటువంటి వాళ్ళు కాంట్రాక్టర్ ఉండి అక్కడ కొండారెడ్డి చెరువు అనేటువంటి కట్టపోసిన తర్వాత ఆ మిగిలినటువంటి దేవాలయాలు దేవాలయాలు ఇక్కడ కొండాయిగూడెం అనేటువంటి ఊళ్ళో కొండారెడ్డి గారు నిర్మించినటువంటి శివాలయం అది. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి, పూజా కార్యక్రమాలు. ఆ తర్వాత గతంలో పసుమర్తి వారు తలంబ్రాల మండపం కట్టించారు. ఆ తర్వాతనేమో చుట్టూ ప్రహరీ కట్టించారు. అంతకుముందు కళ్యాణం ఉండకపోయేది. సరే, పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం అని ఒక దాదాపు ఒక డెబ్బై సంవత్సరాల కింద మొదలుపెట్టారు. దాన్నే గ్రామ ప్రజలంతా కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క శివాలయంలో చాలా మహత్యం ఉన్నది. శివుడు కూడా చాలా పవర్ఫుల్. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ ఏకాదశి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ప్రయాణికం మొదటి రోజు తోనపాకు, సాయంత్రం పెళ్లి కొడుకుని చేయటం, ఆ తర్వాత మరుసటి రోజు కళ్యాణం, పొద్దున్నే మాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, సాయంకాలం రాత్రి పన్నెండు గంటల కళ్యాణం, మరుసటి రోజు గ్రామ ఊరేగింపు, తర్వాత రోజు పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఓం స్వస్తి సామ్రాజ్యం భోగం వైరాజ్యమాధిపత్యపర్యాయార్థం నానావిధ ధూపార్ఘ్యమంగళం. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతాభ్యామకర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి. నమో పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంభో. స్వామిదేవతాభ్యో నమః. కర్పూరానంద ముదతే నమయాతా విశ్వపటవాసం భోవతేశ్వరః శివాసరభ్యాయ తమానో యాతే రుద్ర శివాతనో త్ర్యంబకాయ పరాం జగాయ కాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కొండారెడ్డి గారు.
ఊళ్ళే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడ పిండి చూసుకుంటూ ఇక్కడ కూర్చుంటారు. ఈ గ్రౌండ్ ఇప్పుడు లైట్ ఇక్కడ ఒకటి పెట్టి ఉపేందర్, సెంట్రల్ లైటింగ్.
అదంతా బుద్ధ వాళ్ళకి వచ్చింది వీడియో.
పెడితే నాలుగు లైట్లు పెడితే
రాడు, ముందుకు రండి మీరు. లైటింగ్ కరెక్ట్ సరిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇటేం కోట్లు ఫైనల్ చేశారు? ఇందాక మీరు అనుకున్నది
హోటల్
అన్ని వాటిలేనా? బొమ్మల కొట్లు ఇదా?
బొమ్మల కొట్లు, ఈ బొమ్మల కొట్లు, ఆ దరి గాజుల కొట్లు,
ఎప్పుడు అంతే ఉంటాయిలే గాజుల కొట్లు. బొమ్మలు ఇయ్యా,
ఇవన్నీ బొమ్మల కొట్లు, ఇవన్నీ బొమ్మలే.
ఇయ్యి అయ్యి బొమ్మలు. ఆ చివరిది ఒకటే గాజులది. ఇటు.